గంట నలైదు వచ్చి అయినా నువ్వు తాళం చే మన తాళించే పక్కింటి నువ్వు దొరగారు బాబు ఎప్పుడు వస్తావు ఎలా తెలుస్తుంది పక్కిం తాళాలు ఇవ్వడానికి నా ఉద్యోగం అలాంటిది అబ్బాయి ఏ ఉద్యోగం చేస్తున్నాడు కంపెనీ ఏ ప్రజా బంధువు అని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏం బంధువో ఏమో అసలు ఇంటి పట్టునే ఉండడు వదిన రెండేస రోజులు ఇంటికే రాడు అదేంటి రెండేస రోజులు ఇంటికి రాకుండా ఎక్కడ ఉంటున్నావు బాబు నా ఉద్యోగం అలాంటి అత్తగారు ఒక్కోసారి ఇరవై నాలుగు గంటల పని ఉంటుంది మళ్ళీ ఇంటికి రావడం ఎందుకని అక్కడ గద్దెస్తున్నాను ఎక్కడ ఏమిటా అది మీరే ఉద్యానవనంలో ఉండాలని చెప్పారు ఏమిటి మేడం పుట్టినరోజు ఇల్లంతా కలకల్లాడుతూ నందనవనంలో ఉండాలని చెప్తే దొడ్లో ఉన్న తొట్ల తీసుకొచ్చి ఇక్కడ దారి తయారు కట్టా గానీ సుబ్రహ్మణ్య నీ పని ఏమిటో తెలుసా తెలుసండి పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాడు అడిగిన తీసుకునే ఉండాలి తెలిసిందా ఏమో వెంకట్రావు వస్తున్నాను సార్ మీ డ్యూటీ ఏమిటో తెలుసా చెప్పండి సార్ వచ్చిన వాళ్ళందరికీ దించి చేస్తూనే ఉండాలి వాళ్ళకి కావాలన్నా వేస్తుండాలి అక్కడ లేదన్నా వేస్తుండాలి తాగిన వేస్తుండాలి తాకపోయినా వేస్తుండాలి మేడం వయసు ఎంత ఫిఫ్టీ టూ ఏమిటి అమ్మాయి వయసు ఫిఫ్టీ టూ అమ్మాయి వయసు కదండి మీ వయసు నా వయసు ఎందుకు బర్త్డే అన్నారు కదా బర్త్డే చెప్పాను నీ బొంబ మేడం అంటే అమ్మాయి స్వప్న స్వప్న పుట్టినరోజు ఇవాళ దాని ట్వంటీ టూ ట్వంటీ టూ కి ఫిఫ్టీ కి ఏంటండి తేడా దాంట్లో టూ ఉంది దీంట్లో టూ ఉంది కదా ఇంగ్లీష్ మాట్లాడడం సరదా పుడితే బెడ్రూమ్ లోకి వచ్చి సరిపేసి అప్పుడు నాతో మాట్లాడు ఏ బంద మాట్లాడు ఏ బంద మాట్లాడవే అబ్బాబ్ ఇండియన్ పేనల్ కోడ్ ప్రకారంగా మాక్సిమం శిక్ష ఫోర్టీ ఇయర్స్ నేను నా కట్టి వందేళ్లు వేసేశాడు ఆ భగవంతుడు అమ్మ కేసు అస్తమాను అమ్మను కేసు కేసు అని పిలవడం ఏం బాగాలేదు వాళ్ళ అమ్మాయి నాన్న పెట్టిన చక్కటి పేరుంది కదా లక్ష్మి అని లక్ష్మి కాదు సీతామాల విన్నావా దాన్ని ఎలా తిరవలో అలా తెలిసే దానికి తృప్తి నాకు తృప్తి అవును ఈ వేళ నీ పుట్టినరోజు సాయంకాలం పార్టీ ఉంది నువ్వు ఇంకా ఎక్కడ అండి షాపింగ్ కళ్ళు కనిపించట్లేదా ఎవరికి మీకా నాకా నేను కరెక్ట్ గానే వచ్చాను మీరే రాంగ్ వచ్చారు నేను రాంగ్ వచ్చాను ఏ రూల్ ప్రకారం రాంగ్ వచ్చానో చెప్పగలరా టర్నింగ్ చేసినప్పుడు బండి స్లో చేయాలని తెలియదా అలా చేయకుండా వచ్చిన మిమ్మల్ని ట్రాఫిక్ యాక్ట్ షెడ్యూల్ టెన్ ప్రకారం కేసు పెట్టి కడకటాల్లో చేయించగలరు యాక్సిడెంట్ చేసి డాష్ కొట్టిన చాలక ఇలా బెదిరించి న్యూసెన్స్ చేస్తే ఐపీసీ సెక్షన్ టూ నైన్ జీరో ప్రకారం మీ మీద క్రిమినల్ సూట్ ఫైల్ చేసి వినోదా రాత్రి కొట్టిన మందు ఇంకా దిగక హ్యాంగ్ ఓవర్ మీద ఒళ్ళు మరిచి బండి అని రిజర్వ్ చేసి ఐపీసీ సెక్షన్ టూ నైన్ సెవెన్ ప్రకారం మిమ్మల్ని లోపలికి తోయించగల రోజు బెంజులు వచ్చామని ఏదో చిన్న చేంజ్ కోసం మోటార్ సైకిల్ మీద వస్తే నన్ను గాయపరిచినందుకు సెక్షన్ త్రీ టూ త్రీ ప్రకారం మీకు ఏడేళ్లు కఠిన కారాగార శిక్ష వేయించగల మిస్టర్ సెక్షన్ల మీద సెక్షన్ లో చెప్తే నేను భయపడిపోతాను అనుకోకు చట్టం నాకు తెలుసు నువ్వే కాదు నేను లాయర్ని లాయర్ మీరొచ్చి లాయర్ నేను సుప్రీంకోర్టు లాయర్ సుప్రీంకోర్టు లాయరా మైడియర్ లాయర్ గారు మీకు తెలుసు తెలిసి మాట్లాడుతున్నారు కదా మీ పెద్ద బండి నా చిన్న బండిని కుట్టిన శిక్ష ఏమిటి సుల్మాన ఏమిటి వంకాయ వంకాయ బ్రింకా ఇదిగో ఈ డబ్బు చేసుకో కొత్త బండి కొనుక్కో ఈ బండి నా ఇంట్లో పడే రోడ్ నంబర్ పన్నెండు ఇంటి నంబర్ ఇరవై రెండు ఏంటి టీ అయిపోతదే ఎవరు వొస్కో ఇదుగో ఎల్లుండి లాగేల వచ్చారు అమ్మాయిలు సరిపోయే ఎవరో చూసి కనిపెట్టు అలాగే సుప్రీం కోర్ట్ లాయర్ గారు వచ్చారండి సుప్రీం కోర్ట్ లాయర్ హలో హలో హౌ డు యు సుప్రీం కోర్ట్ లాయర్ మీరు వెల్కమ్ వెరీ గ్యట్ టు మీట్ యు థాంక్యూ నేను కూడా రాయంద సుప్రీం కోర్ట్ దగ్గర రావాల్సింది మరి ఎందుకు రాలే పేసుల కాక

కి మీరిచ్చిన డబ్బుకి చక్రవర్తి ఆ అబ్బాయిని చూడండి ఏమైనా బుద్ధుందా వాడు బట్టలు బట్లర్ అయితే బట్టలు చూస్తాడు వంట పనులు చేస్తాడు ఇంట్లో అమ్మాయి కావాల్సిన అన్ని అన్ని పనులు చేసి పెడతాడు కదా ఈ వ్యక్తి నా మొహం మూసుకో ఆ అబ్బాయి చూడు ఉన్నాడు చాలా బాగున్నాడు సుప్రీంకోర్టు రాయదు అది కొరె ఇంపోర్ట్ లాడారు లోపల అడ్రస్ పట్టుకొచ్చేశారు అడ్రస్ మీరే ఇచ్చారు అడ్రస్ నా బుతికి రోజు చెప్పలేదుగా అదే చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చిన పెట్టే బాబు మీరు రావుడు నాకు నిజంగా తెల్లగా ఉంది థాంక్యూ సో మచ్ ఏదైనా కేసు మీద వచ్చారా వచ్చారా విరవలేదు కేసు బుద్ధి లేగా వెళ్ళు ఇదిగో ఇదరా తల్లి నా భార్య గుడ్ మార్నింగ్ ఏమనుకోకండి కేసు పిలిచే దాని వచ్చేస్తూ ఉంటుంది లాయర్ అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు అదే బస్ కేసు అదే లాస్ట్ కేసు ఆ కేసు వాళ్ళ నాన్నది ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను ఓడిపోగానే వీళ్ళు ఆశిపోయింది ఆశిపోయినా మనం ఫీజుస్తాం కదా ఫీజు ఇవ్వమన్నాను ఫీజు లేదు పిల్లద్ది కావలిస్తే పట్టుకెళ్ళమని సత్రాజిత్ శ్రీకృష్ణుడికి శమంతకం అని అప్పు చెప్పినట్టు ఈ కేసు నాకు అప్పు చెప్పాడు బాబో లేదు బాబు మన చట్ట ప్రకారంగా మన దేశంలో మాక్సిమం మనిషికి పద్నాలుగు వేలు దీన్ని నాకు వేళ బాబు కట్టి నూరేళ్ళు శిక్ష విధించాడు చేస్తున్నారు అల్లుడా మీరే కదా అన్నారు ఏ అబ్బాయి నచ్చితే ఆ అబ్బాయి అల్లుడని నాకు ఈ అబ్బాయి నచ్చాడు